బేతెస్థ స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి స్తోత్రం కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. పరిశుద్ధ గ్రంథంలో నుండి యెషయా గ్రంథం 38వ అధ్యాయం 6వ వచనం చదువుకుందాం. ఇంకా 15 సంవత్సరముల ఆయుష్షు నీకిచ్చెదను, మరియు ఈ పట్టణమును నేను కాపాడుచు నిన్నును ఈ పట్టణమును అష్షూరు రాజు చేతిలో పడకుండా విడిపించెదను. కింద మాట కూడా చదువుకుందాం. 7వ వచనం, యెహోవా తాను పలికిన మాట నెరవేర్చుననుటకు ఇది యెహోవా వలన నీకు కలిగిన సూచన. ఆయన కూడా గిద్యోను వలె డౌట్ వ్యక్తం చేస్తూ ఉన్నాయంట. నేను చనిపోతానని ప్రవక్త ద్వారా తెలియజేసిన దేవుడు నేను కన్నీరు కార్చగానే 15 సంవత్సరాల ఆయుష్ను ఇస్తాను, బ్రతుకుతావు, నువ్వు చావు అంటూ ఉన్నాడే. నిజంగా నేను బ్రతుకుతానడానికి నాకేదైనా ఒక సూచన కావాలి అని ఆయన కూడా డౌట్ వ్యక్తం చేశాడంట. అప్పుడు దేవుడు ఎంత చక్కటి సూచన ఇచ్చాడో చూడండి. 8వ వచనం, ఆహాజు ఎండ గడియారం మీద సూర్యుని కాంతి చేత దిగిన నీడ మరలా 10 మెట్లు ఎక్కజేసేదను. అప్పుడు సూర్యకాంతి దిగిన మెట్లలో అది 10 మెట్లు మరలా ఎక్కెను. మనకు గడియారం ఉంటుంది కదా, మన చేతికి కట్టుకుంటాం, గోడలకు పెడతాం, ఇంట్లో పెట్టుకుంటాం, మందిరాల్లో పెడుతూ ఉంటాం. గడియారం తిరుగుతూ ఉంటుంది. అది తిరుగుతూ తిరుగుతూ మరలా వెనక్కి తిరిగే పరిస్థితి ఎప్పుడైనా ఎక్కడైనా మనం చూసామా చెప్పండి? ఆ దైవజనుడు గడియారం ఉంది కదా, ఆ గడియారము 10 మెట్లు కిందికి దిగుతుంది. ముళ్ళు మరలా ముందుకు వెళ్ళినటువంటిది మరలా రివర్స్ వెనక్కి వస్తుంది. దాన్ని బట్టి దేవుడు నిన్ను బ్రతికిస్తున్నాడని నువ్వు రుజువు చేసుకుంటావు. ఒకసారి నువ్వు ప్రార్థన చేసుకున్న తర్వాత నువ్వు వెళ్ళి నీ గోడకున్నటువంటి, నీ ఇంట్లో ఉన్నటువంటి గడియారం వైపు చూడు, ముళ్ళు ఎలాగుందో చూడు అని ఆయన ఆజ్ఞాపిస్తాడు. అప్పుడు దేవుని సేవకుడైనటువంటి దైవజనుడు పలికినట్లుగా ఆ ముళ్ళు ముందుకు వెళ్తూ ఉన్నటువంటి ముళ్ళు రివర్స్లో వెనక్కి వచ్చినట్లు ఆ భక్తుడు అక్కడ చూస్తాడు. అప్పుడు నిజంగా దేవుడు నాకు ఆయుష్నిచ్చేశాడు, నా ఆయుష్ ముళ్ళు ముందుకు వెళ్ళిపోతా ఉంది, ఇంక నేను బ్రతకను, నిశ్చయముగా చస్తానని అనుకున్నాను, కానీ దేవుడు 15 సంవత్సరాల ఆయుష్ ఇస్తానన్నాడు. అయితే ఈ ముళ్ళ ద్వారా ముళ్ళు ఎలాగున వెనక్కి వచ్చిందో నా జీవము కూడా, నా ప్రాణాత్మ దేహం కూడా పైకి వెళ్ళవలసిన మరలా కిందికి వచ్చినట్టుగా నేను రూఢిగా నమ్ముతూ ఉన్నాను. దేవుడు నన్ను విడిచిపెట్టాడని, దేవుడు నాకు ఆయుష్నిచ్చాడని రూఢిగా నమ్ముతున్నానని ఆ భక్తుడు అంటాడు. ప్రియులారా, ఇలాగ భక్తులు దేవుని సన్నిధిలో ప్రార్థించిన ప్రతిసారి కూడా దేవుని దగ్గర సూచనలు అడుగుతూ వారికి దేవునికి ఉన్నటువంటి సంబంధాన్ని స్థిరపరచుకున్నారు ప్రియులారా. ప్రభు సన్నిధిలో చేరినటువంటి ప్రభు బిడ్డలమైన మనం పాత ఆలోచన ఏంటి? పాతవి గతించెను క్రొత్తవాయను. పాత ఆలోచన ఏంటి? అసలు నీ మీదే నీకు నమ్మకం ఉండదు, నేను దేవుని బిడ్డనో కాదో, దేవుడు నన్ను ఆయన సొత్తుగా ఉంచుకున్నాడో లేదో, ఇవన్నీ పాత ఆలోచన. అపనమ్మకము, నిర్లక్ష్యము, లెక్కలేనితనము, ఇవన్నీ కూడా పాతవి ప్రియులారా. దేవుని బిడ్డలు ఎప్పుడు ఎలాగుండాలని పదే పదే మీకు ఈ విషయం నేను చెప్తూ ఉంటాను. వారిలో దేవునికి ఇష్టలుగా ఉండరు ప్రియులారా. భక్తులు దేవునిలో 30 అంతలుగా, 60 అంతలుగా, 100 అంతలుగా ఎదగడాని కోసం దేవునికే సూచనలు అడుగుతూ ఉన్నారు. దేవుని యొక్క ఆశీర్వాదాన్ని నువ్వు పొందుకుంటావు. నమ్మాను, బాప్తిసం తీసుకున్నాను, ఉంటే ఉంటాను, పోతే పోతాను, ఏమో దీవిస్తాడో లేదో, నా పక్కనున్నవాడు దీవించబడి పరిశుద్ధాత్మ శక్తిని పొందుకొని 30 అంతలుగా, 60 అంతలుగా, 100 అంతలుగా వర్ధిల్లుతున్నాడు. నేనేంటో ఆయనకి ఇష్టం లేదో ఏమో, దుష్టులను దుర్మార్గుల్ని దేవుడు ప్రేమిస్తాడు కానీ నన్ను మాత్రం ప్రేమించడు. ఇలాగ దేవుని మీదే నేరస్థాపన చేసినంత కాలం నీ జీవితం వర్ధిల్లదు. దేవుని మీద తప్పులు మోపినంత కాలం నీ జీవితం స్థిరపరచబడదు. భక్తులు అలాగ ఉండలేదు ప్రియులారా. వారికి డౌట్ వస్తే దేవునికి ఒక క్వశ్చన్ వేసి దాని నుండి ఆన్సర్ తీసుకొని వారు స్థిరపరచబడినట్లుగా గ్రంథంలో క్లియర్గా వ్రాయబడినది. యేసయ్య పశువుల పాకలో పుట్టిన తర్వాత యేసయ్యనా కాదా ఇంతకు మెస్సయ్య వస్తాడన్నారు. వస్తే ఆయన రాజులు అధికారులతో పుడతాడు కానీ ఇదేంటి పశువుల పాకలో పుట్టాడంట, మెస్సయ్య కాదు, ఆయన ఎవరో అని ఎన్నో డౌట్స్ వ్యక్తం చేస్తూ ఉంటే దానికి ఆనవాలుగా దేవుడు ఏమన్నా అంటే చూడండి, లూకా సువార్త 2వ అధ్యాయం 11, 12 వచనాలు. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు, ఈయన ప్రభు అయిన క్రీస్తు. దానికిదే మీకు ఆనవాలు, దానికిదే మీకు సూచన, దానికిదే మీకు గురుతు అని చెప్పడం కోసం ఒక శిశువు పొత్తిగుడ్డలతో చుట్టబడి ఒక తొట్టిలో పండుకొని ఉండటం మీరు చూచెదరని వారితో చెప్పాను. మీకు డౌట్లు ఏమి ఉండాల్సిన అవసరం లేదు. మీరు నేరుగా ఏం చేయాలని ఆయన ఆజ్ఞాపిస్తూ ఉన్నాడు. ఒక శిశువు పొత్తిగుడ్డలతో చుట్టబడి పశువుల తొట్టిలో పండుకొని ఉండుట మీరు చూచెదరని ఆజ్ఞాపిస్తున్నాడు. ప్రభు సన్నిధిలో చేరినటువంటి ప్రభు బిడ్డలమైన మనం దేవుని సన్నిధిలో వారికి ఉన్నటువంటి డౌట్స్ అన్ని క్లియర్ అయ్యేటట్టుగా దేవుని యొక్క పుట్టుకను గురించి కూడా వారు ఒక గుర్తును కోరుతూ ఉన్నారు. ఆ గుర్తును బట్టి వారు నిజంగా ఈయనే మెస్సయ్య అని అర్థం చేసుకునేటట్టుగా దేవుడు ఘనకార్యం చేశాడు. అలాగే యేసయ్య బాప్తిసం తీసుకుంటాడు యోహాను ద్వారా. అప్పుడు కూడా దేవుని కుమారుడా కాదా, ఈయన మెస్సయ్య కాదా అని అప్పుడు కూడా కొంతమంది డౌట్ వ్యక్తం చేస్తారు. అప్పుడు కూడా యోహాను భక్తుడు బాప్తిసం నేనేంటయ్యా, నీకివ్వడం ఏంటి అంటే ఇప్పటికీ కానిమ్ము అన్నాడు దేవుడు. బాప్తిసం ఇచ్చిన తర్వాత అక్కడ ఉన్నటువంటి వారందరికీ డౌట్ క్లియర్ అయ్యేటట్టుగా దేవుని యొక్క పరిశుద్ధాత్మ శక్తి పావుర రూపంలో ఆయన భుజం మీదకి వచ్చి వ్రాలిన తర్వాత ఆకాశం నుండి ఒక శబ్దం వినపడింది. ఏమని? ఈయన నా ప్రియకుమారుడు, ఈయన యందు నేను ఆనందించుచున్నాను అని పరలోకము నుండి ఒక శబ్దము వినపడిన తర్వాత జనులందరూ కూడా ఈయన దేవుని కుమారుడు అని విశ్వసించినట్లు గ్రంథంలో క్లియర్గా వ్రాయబడి ఉన్నది. ప్రభు సన్నిధిలో చేరినటువంటి ప్రభు బిడ్డలమైన మనం ఇలాంటి సూచనల చేత దేవునికి ఇంకా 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 సమీపస్తులు. మనం సూచన అడగాలే, కానీ నిశ్చయముగా భక్తుల జీవితాల్లో నెరవేర్చిన దేవుడు మన జీవితాల్లో కూడా నెరవేర్చి, అవును నా కుమారుడవే నీవు, అవును నా కుమార్తెవే నీవు, నేను నీకు తోడై ఉన్నాను, నేను నీతోనే ఉన్నాను, నేనే నిన్ను నడిపిస్తూ ఉన్నాను, నీకు సహాయం చేస్తున్నాను, స్వస్థపరుస్తున్నాను, దీవెనిస్తున్నాను, నా అరచేతిలో నిన్ను ఉంచుకున్నానని రుజువు చేయటానికి దేవుడు నిశ్చయముగా అడిగిన ప్రతి సూచన నెరవేరుస్తూ వస్తూ ఉన్నాడు. ప్రియులారా, ఇక్కడ ఒక సందర్భాన్ని మీకు జ్ఞాపకం చేయాలని నేను ఆశపడుతున్నాను. ఏంటంటే, దేవుని సన్నిధిలో నేను ప్రార్థన చేస్తూ ఉంటే దేవుడు నాకు చూపించినటువంటి సంగతి ఏంటంటే, గొర్రెలు రోడ్డు మీద వెళ్ళిపోతూ ఉన్నాయి, ఇటు కొన్ని గొర్రెలు పోతూ ఉన్నాయి, ఇటు కొన్ని గొర్రెలు వెళ్ళిపోతూ ఉన్నాయి. దేవుడు అటుపోయే ఇటుపోయే వాటిని అటుపోయే వాటిని అన్నిటినీ తప్పించి ఆ రోడ్డు మీద నుండి ఆ గొర్రెలన్నింటినీ కిందికి దింపుతూ ఉన్నాడు దేవుడు. దింపి నేరుగా దేవుని సన్నిధిలోనికి తీసుకుని వస్తూ ఉన్నాడు. నేను అనుకున్నాను, ఈ గొర్రెల్ని దేవుని సన్నిధికి ఎందుకు తోలుతూ ఉన్నాడు దేవుడు అని నా హృదయంలో అనుకుంటూ ఉన్నాను ప్రార్థనలోనే. అప్పుడు దేవుడు ఏమన్నా అంటే, నా పిల్లలు త్రోవ తప్పుతూ ఉన్నారు, నా పిల్లలు దీవించబడాలని వారిని అటు వెళ్ళకుండా ఇటు వెళ్ళకుండా నేరుగా నా సన్నిధికి నేను తీసుకొని వస్తూ ఉన్నాను. నా ప్రజలందరూ కూడా నా సన్నిధి మూలముగా ముప్పుదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా వర్ధిల్లాలని నేను కోరుకుంటూ ఉన్నాను అని దేవుడు ఆజ్ఞాపించాడు. 2025 సంవత్సరం నూతన సంవత్సరంలో దేవునికి ఇంకా సమీపస్తులుగా, ఇష్టలుగా, యోగ్యులుగా జీవించాలని పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. అలాంటి కృపా భాగ్యం సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు సర్వసమృద్ధిగా మనందరికీ అనుగ్రహించి ఆశీర్వదించునుగాక.
ఆమేన్.